వాళ్ళ ప్రజారాజ్యం పార్టీ వాళ్ళ నాన్న పెట్టారు కదా, దాన్ని కూడా తీశారు. ప్రజారాజ్యం కాదు.
ఇట్లా వెనక జరిగితే అందరం వస్తాం. కొంచెం వి షేప్లో
ఉండండి, అందరూ వస్తారు. వెనక
తీస్తున్నా తీస్తున్నా మేడం.
మేడం.
ఈశ్వర్ ఇట్లా ఇట్లా రా మధ్యలో వెంకట పక్క వెంకటన్న జర జాగి.
వచ్చిన ఇక్కడ.
సైలేనా?
అధ్యక్షుడు
అధ్యక్ష.
మీరు ఇటు రండి మేడం, మీరు
మన సెల్ ఫోన్
ఉన్నాయి ఏడ మస్తు.
అందరూ వస్తారు.
ఇద్దరు కూడా కొద్దిగా
మేడం.
సరే సార్. ఇంకా
మీరు ఇటు రారా, దగ్గరికి రండి. అయ్యయ్యో.
అన్న ఇట్లా కొద్దిగా.
జై వడ్డే. జోహార్ జోహార్.
జోహార్ ఓబన్న.
జోహార్ జోహార్.
జోహార్. Right, okay.
ఈరోజు జనవరి 11 వడ్డే ఓబన్న గారి జయంతి సందర్భంగా మనము ఈరోజు ఇక్కడ సమావేశం అవడం జరిగింది. ముఖ్యంగా ఒక బీసీ కులం నుంచి, ఒడ్డెర తెగ సంచార జాతి నుంచి ఒక స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న గారికి ఈరోజు జయంతి వేడుకను మనము జరుపుకుంటున్నాము. అతను 1807వ సంవత్సరంలో జన్మించడం జరిగింది. తర్వాత 1846వ సంవత్సరంలో మరణించడం జరిగింది. 300 ఏళ్ళు పాలించినటువంటి బ్రిటిష్ పరిపాలనలో ప్రతి ఒక్కరు కూడా అప్పుడున్న వారు స్వాతంత్రంని సాధించుకోవడానికి అనేక పోరాటాలను చేయడం జరిగింది. అందులో భాగంగా మన వడ్డే ఓబన్న గారు నరసింహారెడ్డి గారి నాయకత్వంలో గెరిల్లా యుద్ధ పోరాటంతో తను చాలా చాకచక్యంగా ఎంతో ధైర్యంతో బ్రిటిష్ వాళ్ళని ఎదిరించడం జరిగింది. నరసింహారెడ్డి గారికి కుడిభుజంగా తను ఉండడం జరిగింది. రేనాడు ప్రాంతంలో తను వడ్డే సుబ్బన్న సుబ్బమ్మ దంపతులకు జన్మించడం జరిగింది. తర్వాత ఆయన యొక్క ధైర్యాన్ని మనము ఆయనని నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. ఇంకా మన వాళ్ళు.